మీరు ఎలా ఉండాలో అలా ఉండండి, మీకు ఎలా కావాలో అలాగే ఉండండి, ఎలాంటి డ్రెస్ వేసుకోవాలో అలాగే వేసుకోండి, తప్పే లేదు. చెడ్డ పనులు చేయకండి, యాంటీ సోషల్ ఎలిమెంట్స్గా మారకండి, క్రైమ్ చేయకండి, ఇది చెప్పండి మీరు. అంతేగాని ఇలాంటి డ్రెస్ వేసుకోవద్దు, ఇలా ఉండొద్దు, ఎలా హక్కు ఉందండి మనకి? మగవాళ్ళకి ఏ హక్కు ఉందండి? మహా చెప్పాలనుకుంటే అమ్మ మీ మీద ఎవరన్నా అటాక్ చేస్తే తిరిగి కొట్టగలిగేటువంటి శక్తిని సంపాదించుకోండి, డిఫెన్స్ నేర్చుకోండి. ఇది ఒళ్ళంతా బట్టలు కప్పుకున్న ఆడబిడ్డలకి ఇదే వర్తిస్తుంది. ఒక స్టైల్గానో లేకపోతే ఒక మోడర్న్గా ఆడుకున్న డ్రెస్ వేసుకున్న ఆడపిల్లలకి ఇదే వర్తిస్తుంది. దీనికి మగవాడి యొక్క చండాలమైనటువంటి మనస్తత్వం చాలా అంటే not all male, suppose కొంతమంది క్రూయల్, ఒక ఆడదాన్ని విలాస వస్తువు చూసే ప్రతి మగ వెధవకి చెప్తున్నాం, వాళ్ళకి ఏ అయినా ఒకటే, ఒళ్ళు నిండా బట్టలు కప్పుకున్నా ఒకటే, మోడర్న్గా స్టైల్గా బట్టలు వేసుకున్న ఆడది ఒకటే. వాళ్ళు కొంతమంది గురించి ఆడపిల్ల ఇలా ఉండాలి అలా ఉండాలి చెప్పడానికి ఏంటి స్వేచ్ఛ? డ్రెస్ అనేది ఒక వ్యక్తిగత స్వేచ్ఛ. ఒక ఆడపిల్ల ఎలా కనపడాలి, అందంగా కనపడాలి అనుకోవటం తప్పులేదు, అది అమ్మాయి యొక్క వ్యక్తిగత విషయం. అమ్మాయి మితిమీరి ప్రవర్తిస్తే లా అండ్ ఆర్డర్ ఉంది, లా అండ్ ఆర్డర్ చూసుకుంటుంది. అలాంటి ఆడపిల్లలకి రక్షణ కల్పించడంలో విఫలమైనటువంటి రక్షణ వ్యవస్థదేమో తప్పు అవుతుందేమో, కానీ ఆడపిల్లలు తప్పు కాదు. ఆడబిడ్డలకి నాలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నాం, ఇంకా చాలామంది ఉన్నాం. అదే చెప్తున్నాను, మీకోసం మేము ముందుకు వస్తాం, మాట్లాడతాం ఖచ్చితంగా. ఇవాళ నాకు I have to appreciate women commission, వాళ్ళు ఫైట్ చేస్తారు, అడుగుతున్నారు. అలాగే కొంతమంది ఆడపిల్లలు అడుగుతున్నారు, అడిగే వాళ్ళు తప్పంటారండి. But come out, voice out please తల్లి.
పెడితే వేసుకొని పోతే మనమే దరిద్రం అనుభవించాల్సి వస్తమ్మా. ఏమనుకోవద్దు, హీరోయిన్లు అందరూ మీరు అనుకున్నా నాకు పోయేది లేదు, లాగి పీకుతాం మనం, అది వేరే విషయం. కానీ మీ అందం చీరలోనో మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే సామాను కనపడే దాంట్లో ఏముండదమ్మా.
నేను సమాజంలో సోషల్ వర్కర్గా, సమాజ సేవకుడిగా చెప్పేది ఏంటంటే, స్త్రీలకి స్వేచ్ఛ అన్నది ఉండాలి. కానీ బయటకు వెళ్ళేటప్పుడు డ్రెస్ సెన్సెస్ మార్చుకొని సాంప్రదాయమైనటువంటి డ్రెస్సులు వేసుకొని, స్త్రీలకి బయటకు వెళ్ళే హక్కు ఉంది, కానీ బయటకు వచ్చేటప్పుడు సాంప్రదాయమైనటువంటి డ్రెస్సులు వేసుకొని రావాలన్నదే ముఖ్యమైన కాన్సెప్ట్. స్వేచ్ఛ ఇవ్వచ్చు, కానీ సాంప్రదాయమైనటువంటి డ్రెస్సులు వేసుకొని బయట తిరిగే హక్కు స్త్రీలకు ఉండాలి. వాళ్ళని చూసి బయట మహిళలు కూడా అదే డ్రెస్ వేసుకొని ఫాలో అవుతున్నారు. దీన్ని బట్టి శివాజీ గారు చెప్పింది కరెక్టా, నాగబాబు గారు చెప్పింది కరెక్టా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేనైతే 100% శివాజీ గారు చెప్పింది 100% కరెక్ట్ అని నేను సమాజ సేవకుడిగా, ఒక సోషల్ వర్కర్గా చెప్తున్నాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.